ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా గోదావరిఖనిలోని కిడ్నీ అండ్ ఆండ్రాలజీ సెంటర్లో గురువారం ఉచిత కిడ్నీ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపీకాంత్ మాట్లాడుతూ ప్రపంచ కిడ్నీ డే సందర్భంగా తమ హాస్పిటల్లో ఉచిత ఓపీ, కిడ్నీ ప్రొఫైల్ పరీక్షలు, అల్ట్రాసౌండ్ స్కానింగ్ పై 50% రాయితీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. అలాగే 3000 రూపాయల విలువ గల పరీక్షలు 1500కే చేశామని, ఈ ఉచిత క్యాంపుకు మంచి స్పందన వచ్చిందని తెలిపారు. దాదాపు 200 మంది ఉచిత క్యాంపుకు హాజరై పరీక్షలు చేయించుకున్నట్లు డాక్టర్ వెల్లడించారు.
ఈరోజు మార్చి 14 వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా గోపికాంత్ కిడ్నీ అండ్ ఆండ్రాలజీ సెంటర్లో నేను డాక్టర్ గోపికాంత్ని కిడ్నీ క్యాంప్ నిర్వహిస్తున్నాను. ఈరోజు కిడ్నీ ప్రాబ్లం ఉందో లేదో చెక్ చేయించుకోవాలనుకున్నా ఈరోజు సువర్ణ అవకాశం. అందరూ రాగలరు, వచ్చి పరీక్షలు చేయించుకోగలరు. కిడ్నీకి సంబంధించిన రక్తం, మూత్రం, స్కానింగ్ పరీక్షలన్నీ 50% డిస్కౌంట్కి చేస్తున్నాము. ఫ్రీ కన్సల్టేషన్ ఇవ్వబడుతుంది. దీని ద్వారా ఏదైనా సర్జరీ అవసరం పడినా, ప్రొసీజర్ అవసరం పడినా దాని మీద 20% రాయితీ కూడా ఇవ్వబడుతుంది. ఈ మంచి స్పందన ఉంది క్యాంప్కి. ఈరోజు చాలామంది వచ్చారు. పాత పేషెంట్స్, కొత్త పేషెంట్స్, తెలుసుకున్న వాళ్ళు అందరూ వచ్చి పరీక్షలు చేయించుకుంటున్నారు. ఇలానే అందరు చేయించుకుంటే కిడ్నీ ప్రాబ్లం అనేది రాకుండా చూసుకోవచ్చు. చాలామందికి తెలిసింది, చాలామంది చాలా ప్రాంతాల నుంచి వస్తున్నారు. మనం
సిటీ వార్తల్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.